Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
AP Congress chief వైఎస్ షర్మిల పోటీపై నెలకొన్న ఉత్కంఠకు ఎట్టకేలకు తెరపడింది. కడప సిట్టింగ్ ఎంపీ ఆమె సోదరుడు వైఎస్ అవినాష్ రెడ్డిపై షర్మిల పోటీకి సిద్ధమయ్యారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ షర్మిల కడప ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగనున్నారు. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఢిల్లీలో ఇవాళ జరిగిన సీఈసీ మీటింగ్లో ఏపీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులపై చర్చించిన అనంతరం క్యాండిడేట్లను ఫైనల్ చేశారు. 114 అసెంబ్లీ, 5 లోక్సభ స్థానాలకు అభ్యర్థులు ఖరారు చేశారు. రాజమండ్రి పార్లమెంట్ నుంచి ఏపీ congress మాజీ చీఫ్ గిడుగు రుద్రరాజు, బాపట్ల నుంచి జేడీ శీలం, కాకినాడ బరిలో మాజీ ఎంపీ పల్లం రాజు, విశాఖ పార్లమెంట్ స్థానం నుంచి సినీ నిర్మాత సత్యారెడ్డి బరిలో దిగనున్నారు. సాయంత్రం అభ్యర్థుల అధికారిక జాబితా ఏఐసీసీ విడుదల చేయనున్నట్టు తెలుస్తోంది. కడప ఎంపీగా షర్మిల పోటీతో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. వివేకా హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డిపై షర్మిల పోటీకి దిగడం సంచలనం సృష్టిస్తోంది. అవినాష్ రెడ్డిపై వైఎస్ సునీత లేదా వైఎస్ వివేకా సతీమణి పోటీ చేస్తారని వార్తలొచ్చాయి. కానీ చివరకు షర్మిలనే రంగంలోకి దిగారు. దీంతో సొంత బంధువుల మధ్య హోరాహోరీ పోటీ తప్పదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.